మేము కుటుంబ సర్వేకి వచ్చినామండి.
మేము డీటెయిల్స్ రాసుకుంటాం, మీకు ఏమైనా భూమి జాగాలు ఉన్నాయా చెప్పు.
ఆ ఎందుకు లేవు సారు, ఉన్నాయి. 2 ఎకరాల భూమి, 2 బర్రెలు, ఒక కోళ్ళ ఫారం, ఒక జేసీబీ.
పోరే గవని మనకేడున్నాయి కలయిట్టగా అన్నావా? ఏమో జేసీబీ ఉన్నది, భూమి ఉన్నది, కోళ్ళపారం ఉన్నది అంటాను.
నువ్వు నన్ను ఎందుకు కొడతాను?
వాళ్ళకి ఏం చెప్పద్దు, ఏమన్నా నచ్చేటి ఉంటే రావు.
అంతే అంటావా?
అందరు అమ్మాయిల లెక్క నాకు అబ్బాయిలను చూస్తే ఫీలింగ్స్ రావే, నాకు అమ్మాయిలను చూస్తేనే ఫీలింగ్స్ వస్తాయి. షీ పాడుగాను, ఆ అబ్బాయిలను చూస్తే నాకంతా ఒళ్ళు జీలకరిత్తదే.
వా, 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 నీకేం పుట్టిందే గిట్ల తయారైనవేమే? నీకేమైంది అసలు? ఎవరితన్నా అమ్మాయిలు అమ్మాయిలు ప్రేమించుకుంటారే కన్నా నిన్నేం చేయాలని? నీకెవరో చేతబడి చేసిండ్రు. పావే, నీకు ముఖం కడిగి తప్ప నడు. నీ ముఖం పాడుగాను రావే, నేను పాడు అయ్యా. ఏం పోయాల పుట్టింది నీకు?
ఒక్కడు కూడా ఎత్తలేదు. ఆ? ఈ వీడేంది ఇటు వత్తాండు? ఈ అబ్బా ఈయన్నే మా అవ్వ ఉన్నది చూసి గుర్తుపట్టింది అనుకో, ఇక నన్ను ఎవడు గుర్తుపట్టకుండా కొడుతుంది.
అబ్బా నీకేం పుట్టిందే ఒకసారి వచ్చి గిట్ల కూర్చున్నావు? ఎంత భయపడితే నేను. వీడు అమ్మ తోడే వీడే కదనే మనం ఏడికోతే ఆడికి వస్తాడు.
అవునే అమ్మా, గీ వీడే. అందుకేనే నాకు భయమైన వెనకకొచ్చి జాక్కున్నా.
రేయ్, దాని తల్లిని నేను ఉండగా నువ్వు దాన్ని కాదు కదా, దాని నీడను కూడా ముట్టుకొనియా.
నేను వచ్చింది నా కోసం కాదు, మీకోసం. I love you aunty.
ఒరే ఒరే ఒరే, ఏమైందిరా నీకు? ఏం మాట్లాడుతున్నావు?
Welcome to Warangal Darshan. పిట్ట కొంచెం కూత గణంలా అనతి కాలంలోనే 100 టెలిఫిలిమ్స్ యాక్ట్ చేసినటువంటి శ్రీహర్షను ఇప్పుడు మీకు పరిచయం చేస్తున్నాను. Welcome Sriharsha.
Hi sir.
Very good. మీ పరిచయం మా ప్రేక్షకుల కోసం చెప్పండి. ఎక్కడుంటారు, ఏంటి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
Hi friends, I am Sriharsha Samya. I stay in Warangal. Actually మీ అందరికీ నేను తెలుసు, విత్ ఇన్ 4 మంత్స్లోనే 100 షార్ట్ ఫిలిమ్స్ చేశాను నేను. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మరి ఇలానే నన్ను ప్రతి వీడియోకి అండ్ అలాగే Warangal Darshan YouTube channel subscribers అందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు నాకు ఈ స్టేజ్ ఇచ్చిన వాళ్ళకి నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను. యాక్చువల్లీ ఈ ఫీల్డ్కి నన్ను పరిచయం చేసింది మా హస్బెండ్, అండ్ తనే నాకు బాగా సపోర్ట్ చేస్తారు. అండ్ ఫర్దర్గా నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి I am married and మీ అందరు అడుగుతూ ఉన్నారు మ్యారీడా సింగిలా, మ్యారీడా సింగిల్ అని. నేను మ్యారీడ్ అండి. అండ్ నేను హరికృష్ణ అనే అబ్బాయిని మ్యారేజ్ చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ నా మ్యారేజ్ అయ్యి 1 ఇయర్ అవుతుంది. అండ్ తను నాకు చాలా సపోర్టివ్గా ఉంటారు. అండ్ మా అమ్మ వాళ్ళది వచ్చేసి వర్ధన్పేట్, మా అత్తయ్య వాళ్ళది వరంగల్, వరంగల్ లోకల్ మాది. మ్యారేజ్ కాకముందు నాకు మోర్ ఓవర్ సపోర్టివ్ వచ్చేసి మా అక్క. మా ఫాదర్ 2017లోనే ఎక్స్పైర్ అయిపోయారు. అండ్ దాని తర్వాత మా మమ్మీ చాలా కష్టపడి నన్ను పెంచారు. యాక్చువల్లీ మా ఫ్యామిలీ వాళ్ళకి నేను ఈ ఫీల్డ్కి రావడం ఇష్టం లేదు. అండ్ my qualification వచ్చేసి ఎం ఫార్మసీ కంప్లీట్ చేశాను నేను. అండ్ మా ఇంట్లో ఎప్పుడూ అంటూ ఉండేది, ఇంత మంచి స్టడీ ఉన్న తర్వాత ఈ ఫీల్డ్కి ఎందుకు వెళ్తున్నావు అనేసి. అంటే యూజువల్లీ నేను మెడికల్ హాస్పిటల్లో వర్క్ చేసినప్పుడు కూడా sir, I use to do reels. Actually నేను చాలా వరకు రీల్స్లోనే అందరికీ పరిచయం. ఫార్మసీలో అన్ని సీసీ కెమెరాస్ ఉంటుండే, బట్ నేను వచ్చేసి కౌంటర్ దగ్గర కూర్చొని ఫోన్ అక్కడ పెట్టేసి రీల్స్ చేసుకుంటా ఉండేది. ఐకాన్ హాస్పిటల్లో చేశాను 2018లో. వాళ్ళు నాకు బాగా సపోర్ట్ చేశారు సార్. బేసిక్గా ఆ ఫీల్డ్లో ఉండి మనం ఏదైనా రీల్స్ కానీ ఇండస్ట్రీ ఫీల్డ్ వైపు వస్తే వాళ్ళు ఎవరు ఒప్పుకోరు. బట్ నాకు వాళ్ళు అలా చేయలేదు. నేను రీల్స్ చేసుకుంటుంటే వాళ్ళు సీసీ కెమెరాలో చూసేటోళ్ళు, బట్ నన్ను ఎవరు డిస్టర్బ్ చేసేవాళ్ళు కాదు. ఐకాన్ హాస్పిటల్ స్టాఫ్ అందరికీ నా ధన్యవాదాలండి. ఆ రోజు మీరు హెల్ప్ చేయడం వల్లనే నేను ఈ స్టేజ్కి వచ్చాను బేసిక్గా. అండ్ దాని తర్వాత విశ్వాస్ ఫార్మసీలో వర్క్ చేశాను కరీంబాద్లో. సార్ కూడా సేమ్ యాజ్ యూజువల్ సార్. నేను ఎన్ని రీల్స్ చేసినా సార్ చూస్తూ ఉండే, బట్ నన్ను ఒక్క మాట కూడా అనేవారు కాదు. అండ్ ఈ ప్యాషన్ వచ్చేసి నాకు చిన్నప్పటి నుండి ఉంది సార్. అంటే వెళ్ళాలి, ఫిలిం ఇండస్ట్రీ వైపు వెళ్ళాలి అండ్ మంచిగా ఫేమ్ అవ్వడం నాకు చాలా ఇంట్రెస్ట్. అంటే 100 మెంబర్స్ ఉన్న దగ్గర నన్ను గుర్తుపట్టాలి అన్న కాన్సెప్ట్లో ఉండేదాన్ని ఎప్పుడు నేను. అండ్ విత్ ఇన్ 4 మంత్స్లోనే నాకు మంచి పేరు తీసుకొచ్చిన షార్ట్ ఫిలిం వచ్చేసి గాంధారి. కరోనా క్రియేషన్స్ youtube ఛానల్లో గాంధారి షార్ట్ ఫిలిం నేను యాక్ట్ చేయడం జరిగింది. అందులో ఛాన్స్ ఇచ్చిన అశోక్ వేముల గారికి కూడా నా హృదయపూర్వక దండాలు సార్. అండ్ మీరు ఆ రోజు నాకు అవకాశం ఇవ్వడం వల్లనే ఇవాళ నేను ఈ స్టేజ్లో ఉన్నాను.
చాలా బాగుంది మేడం. మీరు స్కూల్ లెవెల్లో, కాలేజ్ లెవెల్లో కూడా ఏమైనా పార్టిసిపేట్ చేశారా? డైరెక్ట్ మీరు ఈ టెలిఫిలిమ్స్కే యాక్ట్ చేశారు?
యాక్చువల్లీ స్కూల్ డేస్లో స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉండే సార్ నాకు ఎక్కువ. ఇవి ఇంట్రెస్ట్ లేకపోతుండే. నేను మూవీస్ కూడా అలాంటివి ఎప్పుడు చూడను. స్పోర్ట్స్ పైన బాగా ఇంట్రెస్ట్ ఉండే సార్. ఈ ఫీల్డ్కి వచ్చేసి నేను బీఫార్మాలో జాయిన్ అయ్యాక అనుకోకుండా ఈ ఫీల్డ్ పైన నాకు బాగా ఇంట్రెస్ట్ వచ్చింది.
ఎంఫార్మసీ చేశారు. మంచి ఫార్మస్యూటికల్ లైన్లో ఇప్పుడు వస్తున్న ట్రెండ్లో మంచి స్కోప్ ఉంది మీకు.
Yes sir.
Drug inspector కావచ్చు, మంచి మంచి కంపెనీలో మీరు ఫార్మసిస్ట్గా కావచ్చు. ఆ ఫీల్డ్ ఏమైనా వస్తే మీరు అటు వెళ్తారా, లేదంటే ఇదే ఫీల్డ్ని మీరు సెలెక్ట్ చేసుకొని ఇలానే పోతారా?
లేదు సార్, ఇంకా ఈ ఫీల్డ్లో ఉండిపోదామని ఫిక్స్ అయ్యా నేను.
మరి ఈ సపోర్ట్ మీకు మీ హస్బెండ్తోనే మీరు సపోర్ట్ చేశారన్నారు, ఇలానే కంటిన్యూ చేస్తాడా?
Sure sir, చేస్తారు.
మీ హస్బెండ్ ఏం చేస్తారు?
మా హస్బెండ్ వచ్చేసి హాస్పిటల్లో వర్క్ చేస్తారు సార్. తనది మెడికల్ ఫీల్డ్. బట్ తనకి నేను ఈ ఫీల్డ్లో ఉండడం తనకి ఇష్టం. నన్ను ఒక ఫేమ్ యాక్టర్గా, ఒక సెలబ్రిటీగా చేయడం ఆయన ఫిక్స్ అయిపోయాడు మెంటల్గా.
మీ లవ్ మ్యారేజా లేదంటే అరేంజ్డ్ మ్యారేజా మీది?
Love marriage.
అది that is నేను గెస్ చేశాను మీది లవ్ మ్యారేజ్ అయి ఉంటుందని. ఒకటి హాస్పిటల్లో వర్క్ చేసుకుంటూ మీరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, ఓకేనా?
Yes yes sir. తను నాకు లవర్ కాదు సార్, తను నాకు best friend.
Best friend.
మేము లవర్స్ కాదు, నేను బెస్ట్ ఫ్రెండ్ని మ్యారేజ్ చేసుకున్నా.
Best friend means love marriage అన్నట్టే కదా madam.
ఆ love is different from best friend.
Anyhow you are is behind you, అంతే కదా.
Yes, అంతే.
ఇంకా ఏంటి, what is your ambitions?
Ambitions ఇంకేం లేవు సార్, మంచి ఫేమ్ యాక్టర్ అవ్వాలని ఉంది ఇప్పుడు ప్రజెంట్. మైండ్ మొత్తం ఈ ఫీల్డ్కి వచ్చేసింది అంతే ఇంకా.
మీరు ఎన్నో ఫిలిమ్స్లో యాక్ట్ చేశారు, okay, you are good artist, I will accept it.
Yes sir.
కానీ నేను ఒక చిన్న టాస్క్ ఇస్తాను, దాన్ని మీరు యాక్ట్ చేసి చూపించాలి.
Okay sir.
మీ ఇంట్లో మీ మదరు మీ హస్బెండ్ కన్విన్స్ చేసి మీరు ఈ ఫీల్డ్కి రావాలి.
Okay.
మీరు ఎలా మీ కన్విన్సింగ్ మీ యాక్టింగ్తోనే నాకు చూపించండి.
దేవుడా, ఎవలో నాకు సపోర్ట్ చేస్తారు అనుకుంటే ఇంట్లో ఉన్న నా అమ్మని నాకు సపోర్ట్ చేస్తలేదంటే నేను ఎవరికి చెప్పుకోవాలి ఈ బాధ? ఎట్లయితే అట్లయింది, ఎవ్వలేం సపోర్ట్ చేయరు నాకు. అదే సపోర్ట్ చేయమని మా అమ్మ కాళ్ళ మీదనే పడతా. ఇగో అమ్మ, నేను నీకు ఒక ముచ్చట చెప్దామని వచ్చిందే, కానీ నువ్వు జర ఒప్పుకోవే అమ్మా. అమ్మా నీ దండం పెడతానే అమ్మ, నీ కాళ్ళు మొక్కుతానే అమ్మ, నాకు ఈ ఇండస్ట్రీ పోవడం మస్తు ఇష్టమే. నన్ను నువ్వే సపోర్ట్ చేయకపోతే నన్ను చూసే గింతమంది ప్రేక్షకులు ఎట్లా సపోర్ట్ చేస్తారే అమ్మా? నాకు తెలిసే, నీ దండం పెడతానే. నీకు నేను ఈ ఫీల్డ్కి పోతే నీకు చెడ్డ పేరు వస్తుందని నాకు తెలుసు, కానీ ఏదో ఒకరోజు అమ్మా నీకు మంచి పేరు తీసుకొస్తుంది ఈ ఫీల్డ్.
ఓకే, చాలా బాగా చేశారు, చాలా కన్విన్సింగ్గా మీ మదర్ని ప్లీజింగ్ మేనర్తోని కన్విన్స్ చేసుకున్నారు.
Thank you sir.
నేను ఇంకొక టాస్క్ కూడా ఇస్తాను.
ఓకే
ఇప్పుడు ఆల్రెడీ మీ ఫాదర్ చనిపోయిండు, ఈరోజు ఇప్పుడు మీ ఫాదర్ చనిపోయిండు, అప్పుడు మీ ఎలా యాక్ట్ చేస్తారు?
నాన్న, నన్ను చిన్నప్పటి నుండి పెంచినవే, ఇప్పుడు నువ్వే నాకు లేకపోతే నన్ను ఎవరు చూసుకుంటారు నాన్న? నాన్న లే నాన్న, నాన్న ప్లీజ్ నాన్న, నాన్న నేను ఇప్పటి నుండి నాన్న అని ఎవరిని పిలవాలి నాన్న?
అమ్మా, నీకు నాన్న లేడు కావచ్చే, నేను నిన్ను చూసుకునే బాధ్యత అయితే నాకే ఉన్నదమ్మా. అమ్మా, నాన్నకి ఇట్లా మనల్ని మద్దలాగం చేసి పోతాడని నేను ఎప్పుడు ఊహించలేదే. నాన్నల్ని హే నాన్న.
ఓకే అమ్మా, రెండు బాగా చేసావు.
Thank you.
ఇంకొక టాస్క్ ఇస్తా. నువ్వు ఏ షూటింగ్కో ఎటో సిటీలో వెళ్తున్నావు, నీ కళ్ళ ముందర ఇంకొక అమ్మాయిని ఎవరో టీచ్ చేస్తున్నాడు.
ఓకే. ఓకే.
అప్పుడు మీరు ఎలా స్పందిస్తారు? అది విత్ యాక్టింగ్ నాకు చూపించాలి.
అగో గక్కడున్నోడేంది గీ పిల్లెంబడి పడతాండు? ఎట్లయితే అట్లయింది, పోయి అయితే ఒకసారి అడిగి చూస్తా. ఊళ్ళో మన జోలికి వచ్చేటోడు ఎవడబ్బా? ఏం రో తమ్మి, ఏమో పిల్లెంబడి బాగా పడతాను, వద్దు వద్దు అనుకుంటాడ కాలు మొక్కకుండా పోతానవేం రో? ఏం పిల్ల ఏమంటాండు మనోడు? అరే ఒక్క ఆడది వద్దంటే దాన్ని కాలు మొక్కకుండా పోవడానికి సిగ్గు అనిపిత్తలేదు అబ్బే నీకు? అరే తమ్మి మంచి చెప్తాను ఇండ్రో, ఇంకోసారి పోర్జోలికి పోయినావనుకో ఊళ్ళో ఊళ్ళు ఉండకుండా ఉరికిత్తా ఏమనుకుంటానవో. ఇగో బుజ్జి, నేను ఉన్నంత వరకు ఈ ఊర్లో నిన్ను ముట్టుకునే మొగోడు ఎవడు లేడు. నువ్వు సీదా మీ అవ్వకాడి పోయి పండుకో.
సో ఏది ఏమైనా Soumya, what is the mean of Soumya?
Soumya, rich in gold.
Rich in gold, right, very good.
Rich in gold.
Okay, anyhow Sriharsha Soumya ఇంకా మరెన్నో ఎన్నెన్నో సినిమాలలో చేయాలని ఆశిస్తూ thank you madam, thank you very much.
Sriharsha Soumya. Thank you sir.